ఆయన చెప్పింది ఏంటి?
లేదు మేడం, ఆయన చెప్పిందంతా అబద్ధమే, నిజమైతే ఏం లేదు అందులో.
మరి కిటికీలోంచి ఏం చూశాడు?
ఏం చూసాడో ఆయనకే తెలియాలండి. ఆయన చెప్పింది అయితే అబద్ధం మేడం. ఆయన అయితే తాగి అనుమానం పడవచ్చు, తాగింది అలా ఆయన మైండ్లో ఉండి అలా అదే విధంగా పనిచేయచ్చు, అనుమానంగా అదే పని చేస్తూ ఉంటాడు మేడం.
ఆయన పొద్దున రాత్రి చక్కగా డబ్బుల కోసం పని చేస్తున్నాడు, ఇంటికి వచ్చి తీసుకొచ్చి మీకే ఇస్తున్నాడు, ఆయన ఎక్కడ పెట్టట్లా.
అలా అలా వాళ్ళ మాటలు వాళ్ళ మాటలు వింటున్నాడు మేడం. నేను ఎంతవరకు చేస్తా మేడం?
నేను చూడలేదా? నేను చూడలేదా?
నువ్వు ఎప్పుడు చూసావు? నువ్వు నువ్వు వాళ్ళ మాటలు వాళ్ళ మాటలు వింటున్నావు.
నేను చూసినా.
నువ్వు ఎప్పుడు చూసినావు? నువ్వు ఎప్పుడు పట్టుకున్నావు?
డైరెక్ట్గా పట్టుకోలేదా?
నువ్వు ఎవరిని తీసుకొచ్చావు చెప్పు?
చూరు, నే నేనే నేనే చూసిన డైరెక్ట్, నేనే నేనే చూసి పట్టుకున్నా.
ఎవరిని తీసుకొచ్చి చూపించావు? ఎవరు ఎవరిని చూసావు? నువ్వు ఒక్కడు చూసావా? నువ్వు నువ్వు చూసావు సాక్ష్యం ఏది? ఏంటి బెదిరింటున్నావేంటి నువ్వు? మమ్మల్ని పెంచకపోవడంగా సరికాదు కదా, మళ్ళీ మమ్మల్ని బెదిరింటున్నావా? పిల్లల్ని చూడట్లేదు, మమ్మల్ని చూడట్లేదు, రోడ్డు పాలు చేసినా మమ్మల్ని ఊరుగాని ఊరు తీసుకొచ్చి మమ్మల్ని హైదరాబాద్ మరి తెలియని ఊరు, మళ్ళీ మమ్మల్ని రోడ్డు మీద పడేసి మమ్మల్ని మమ్మల్ని దబాయింటున్నావు నువ్వు.
ఎవరు? నేనా? నేనా?
ఏం చూసినావురా నువ్వు? ఏం చూసినావు నువ్వు?
చూడలేదా?
ఏం చూసినావు నువ్వు? ఏం చూసినా బెదిరింటున్నావేంటి?
చూడలేదా?
ఏం చూసినావు నువ్వు? మేసితే చెప్పాలా నీకు?
చెప్పుకోబో చెప్పుకోబో.
చెప్పాలా? చెప్పి తన్నించాలా నిన్ను? కథలు పడుతున్నావు,
అతను అతను
ఆ మేస్త్రికి చెప్పడం ఏంటమ్మా
చెప్పడం ఏంటమ్మా?
కథలు పడుతున్నావు.
నువ్వు?
మరి మరి వినట్లేదు మేడం. ఎవరికి చెప్పాలి?
ఏదయ్యా
ఎవరికి
మేస్త్రికి చెప్పడం ఏంటి?
కూర్చోమ్మా.
చెప్పినా ఆయన వినడు కదా.
మీ ఇంట్లో పెద్దోళ్ళు ఎవరు లేరా?
కాదమ్మా,
ఎవరు చెప్పినా వినడు మేడం.
పెద్దవాళ్ళు ఎవరు లేరా ఇంట్లో?
కాదు కాదు సార్, ఇక్కడ మేజర్ పాయింట్ మనకు
ఆయన పెద్దవాళ్ళు చెప్తే వినట్లేదు,
కూర్చో.
దొరికింది.
వయసులో పెద్దదానిలా ఉన్నావు.
ఈ డౌటే లేదు, మేజర్ పాయింట్ దొరికేసింది.
పెద్దవాళ్ళు చెప్తే వినట్లేదు
కాదు నువ్వు
మేస్త్రికి చెప్పి
కదా మేడం.
ఇంట్లో చుట్టాలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, గ్రామ పెద్దలు ఉంటారు.
తన్ ఆ మేస్త్రికి చెప్పి తన్నిచ్చాలని చెప్పేసి అంటున్నావేంటి?
మేస్త్రికి చెప్పడం ఏంటి?
ఏం చేయాలి మేడం మరి? ఆయన అలా చేస్తున్నాడు, అలా
ఏం చేయాలేంటి?
మీ ఆయన పని చేస్తాడా?
చేస్తున్నాడండి. సంబంధం ఉండాలి.
మీ ఆయన పని చేసుకొస్తాడా?
ఇప్పుడు ఏం చేయాలి?
ఎవరైతే మోస్ట్ కాంప్లికేటెడ్ పర్సన్ ఉన్నాడో ఈ మొత్తం డిస్కషన్లో ఆ మేస్త్రి అనేటటువంటి పదం ఇక్కడ నీ నోట్లోంచి అంత ఈజీగా ఎందుకు వచ్చింది?
అన్ ఈజీగా అన్కాన్షియస్ లో వచ్చిన టాపిక్.
మా నాన్న పిలుస్తా, మా అమ్మని పిలుస్తా, పక్కింటి వాళ్ళని పిలుస్తా, మా అన్నయ్యని పిలుస్తా, లేదంటే పోలీసులను పిలుస్తాను.
అయిపోయింది అయిపోయింది సార్. ఆ చా ఆ చాయిస్ అంతా అయిపోయింది సార్.
మేస్త్రిని పిలుస్తానంటే ఆడిని మేస్త్రి ఎవడు?
అన్ని వేళగా ప్రయత్నించాను, అన్ని
మేస్త్రి ఎవరు? నీ బాడీ గార్డా? నీ సెక్యూరిటీ గార్డా?
అప్పటి వరకు పోన్లే ఆవిడ వర్షన్ విందామని అనుకున్నాను, పోన్లే చూడట్లేదు తాగుతున్నాడు
అన్ని రక అన్ని రకాలుగా ప్రయత్నించా, ఆయన వల్ల
ఏ నిజం
అని.
కావట్లేదు.
ఎప్పుడు నిజమే మేడం. ఇప్పుడు చూడండి అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చింది,
ఆ ఇప్పుడు టక్మన్ నోట్లోంచి నీ చెప్పే వాదన అయ్యో పోన్లే నిజమే అయ్యి ఉంటదేమో, తాగి కొడుతున్నాడేమో, పిల్లల్ని చూసుకోవట్లేదేమో అనే లోపు మేస్త్రికి చెప్పనా, మేస్త్రి వచ్చి నాలుగు బీగుతాడంటే మేస్త్రి ఎందుకు వచ్చాడు మధ్యలో?
ఏం చేయాలి మేడం? పరిస్థితులు అలా చేసేసాడు ఆయన. ఆయన వల్ల ఆయన వల్ల తప్పు చేయడమే, ఆయన వల్ల తప్పు చేయడం జరిగిందండి.
మేస్త్రికి ఎందుకు చెప్తావు నువ్వు? మీ అమ్మ నాన్న లేరా?
ఆయన వల్ల తప్పు చేశాను నేను. పొరపాటు ఏమైంది? ఆయన చేతకంతాను ఆయన పెంచట్లేదు, ఆయన సన్నాసి అయిపోయాడు.
ఒప్పేసుకుంది.
ఏం
తప్పు చేసావా లేదా?
ఏ ఏ
చేయాలి మేడం?
ఏం తప్పు చేసావు?
ఏం తప్పు చేసావు? ఇప్పుడు నువ్వేమన్నావు?
ఆయనతో ఉన్నాను అంటున్నాడు కదా,
నేనేం తప్పు చేయలేదు, ఆయనే తాగొస్తున్నాడన్నావు కదా.
ఆయన అనడం కాదు, నువ్వు ఒప్పుకుంటున్నావా లేదా?
ఆయన ఆయన అంటున్నాడు కదా, సమాజం అంటున్నాడు.
ఆయన అంటాడమ్మా, ఆయన లక్ష తొంభై అంటాడు, నువ్వు ఇప్పుడు
అమ్మా అమ్మా
ఆవిడ అన్ని కక్కేసింది ఆవిడ ఆవేశంతో.
ఒప్పుకున్నావు, అయిపోయింది. అవును,
అతను నిన్ను దొంగ అంటే కనుక నువ్వు దొంగ అని ఒప్పుకోవాల్సిన అవసరం లేదు.
లేదు నిజం ఎప్పుడు
మేస్త్రితో నీకు సంబంధం ఉందా లేదా?
ఉంది సార్, ఉంది సార్.
ఇప్పుడు చెప్తుంది ఉందని.
ఏం చేయాలి? నేను పిల్లల్ని పెంచుకోవాలి, పిల్లల్ని చదివించుకోవాలి, నేను
మరి మరి ఎందుకు
చూడండి సార్, మీరు ముందరే ఒప్పుకుంటుంది.
బ్రతకాలి, నా పిల్లల్ని పెతికించాలి. ఈయన సన్నాసి, ఈయన చేతను చేత కాదు, ఇరవై నాలుగు గంటలు తాగుతూనే ఉంటాడు.
ఉందని మాకు తెలుసు.
పెళ్ళం బిడ్డల అవసరం లేదు ఆయనకి. ఆయన ఆయన చేతగాంతను ట్వంటీ ఇరవై సంవత్సరాలు
మార్చుకో అమ్మా. తాగేటటువంటి తాగేటటువంటి మనిషిని తాగేటటువంటి మనిషిని ట్రీట్మెంట్ తీసుకెళ్ళి మార్చుకో. వేరే మగవాళ్ళ దగ్గరికి వెళ్తే మారుతాడా?
ఇరవై సంవత్సరాల నుంచి ప్రయత్నించనే ఉన్నాను సార్. ఇరవై సంవత్సరాల నుంచి అదే పని మీద ఉన్నాను, అదే ప్రయత్నిస్తూనే ఉన్నాను.
ఏం ప్రయత్నం చేసావు? ఏం ప్రయత్నం చేసావు?
వితండ వాదన.
ఏమా నీకు మేస్త్రి
అన్ని రకాలుగా చెప్తున్నాను నేను.
నువ్వు
నీకు ఈ మేస్త్రితోటే సంబంధం అంతకు ముందు కూడా ఉండేది. ఎందుకంటే ఇరవై ఒక ఆయన చెప్పడం ఏంటమ్మా, నువ్వు చెప్పు, నువ్వు ఆల్రెడీ నీ బాగోతో నువ్వే చెప్తావు.
ఆయన అడగండి, ఆయనే చెప్తారు కదా. ఇరవై సంవత్సరాలు
ఇంకో పది నిమిషాలు అయితే మిగతా స్టోరీ కూడా బయటకు వస్తుంది.
ఇరవై సంవత్సరాలు ఉన్నారు కదా. ఇప్పుడు నేను చేయనన్నా నమ్మేది లేదు కదా మేడం.
అవన్నీ కాదమ్మా. నువ్వు ఇది ఇది నువ్వు సమర్థించుకుంటున్నావా?
నమ్మేలాగా ఉందా నువ్వు చెప్పేవి?
నీ పిల్లలు చూసి ఇదేమో ఏం నేర్చుకుంటారు ఒక తల్లిగా నీ దగ్గర నుంచి? రేపొద్దున వాళ్ళు కూడా పిల్లలు
వాళ్ళకి తెలుసా?
వేరే పరిస్థితులు అలా చేసే సార్,
చేసుకుంటే భర్తల్ని భార్యల్ని భర్తల్ని భార్య
ఏ నీ కాలు చేతులు బానే ఉన్నాయి కదా, వెళ్ళి పని చేయొచ్చు కదా నువ్వు.
పరిస్థితులు అలా ఉన్నాయి, పరిస్థితులు అలా ఉన్నాయండి, పరిస్థితులు అలా ఉన్నాయి.
భర్తల్ని భార్యల్ని మార్చుకోలేకపోతే అక్రమ సంబంధాలు పెట్టుకుంటావా?
పని కోసం అలా లొంగవలసిన పరిస్థితులు వచ్చేసాయి మేడం.
ఏ మొహం పగిలిపోద్ది. నువ్వు అవుటి
ఏమ్మా?
పరిస్థితులు అలా వచ్చాయండి.
దానివా పిచ్చి దానివా పని చేసుకోకుండా ఉండడానికి? నువ్వు కూడా వెళ్ళి పని చేయొచ్చు కదా, పిల్లల్ని పోషించ పోషించుకోవచ్చు కదా. ఎంతమంది సింగిల్ లేడీస్ పిల్లల్ని పోషించుకోవట్లేదు?
పిల్లలు చదివించాలి కదా మరి, చదివించాలి, మేము చూసుకోవాలి, మంచి చెడ్డ చూడాలి, ఆయనకు ఆయనకు వండి పెట్టాలి.
చదివించు, ఉన్న స్థాయిలో చదివించు. అన్ని స్థాయిలో స్కూళ్ళు ఉన్నాయి, అన్ని స్థాయిలో భోజనాలు ఉన్నాయి, అన్ని తినొచ్చు,
ఇవన్నీ చేయాలంటే మేము కంటిన్యూ చేయాలి కదండి.
అమ్మా పరువులు
అన్ని రకాలుగా ఉండొచ్చు. నువ్వు
మేడం మాట్లాడుతుంటే
తీసుకుని
మాట్లాడే మాటలు కరెక్ట్ గా లేవు.
మాట్లాడని.
అరే సింగిల్ పేరెంట్ ఎంతమంది పిల్లల్ని పెంచుకోవట్లేదు బయట?
పరువులు తీసుకుని రోడ్డు మీదకి ఎక్కి పరువులు తీసుకుని రోడ్డు మీదకి ఎక్కి పిల్లల్ని పెంచుకోక్కర్లేదమ్మా.
అలానే పోయి ఇంకో పక్కన పడుకోవాలా? ఏం వాదిస్తున్నావు నువ్వు ఇక్కడ? ఇంకా గట్టిగా వాయిస్ రేజ్ చేసి మరి మాట్లాడుతున్నావు. ఎవరి గొంతులు లేవనుకుంటున్నావు ఇక్కడ మాట్లాడడానికి?
అంటే ఆయన చేసిన
మొగుడు ముందు అంత బరి తగ్గించి ఇరవై ఏళ్ళ కాపురం చేసిన తర్వాత మాట్లాడే మాటలు అమ్మా ఇవి.
ఇరవై సంవత్సరాల కాపురంలో ఆయన ఏమో అర్థం చేసుకోలేదు మేడం, చేసుకోలేదండి.
ఏ చీ ఆపు ఆపు,
ఏం చేయాలి మరి?
నోరొకటి బాగా ఉంది, నాలుగు కత్తి
ఏంటి అదొకటే దారా?
పరిస్థితులు అలా ఉన్నాయండి.
ఇచ్చి పారేయండి ఫస్ట్.
పరి
ఎవరు ఎవరు చెప్ప ఎవరు చెప్పారమ్మా అది కరెక్ట్ దారి అని చెప్పి?
కరెక్ట్ దారని కాదు సార్, పరిస్థితులు అలా పరిస్థితులు అలా చేసేయండి.
నీ పిల్లలకి కూడా చెప్పు. నీ పిల్ల పరిస్థితులు ఏమన్నా ఉన్నాయి,
ఏం పరిస్థితులమ్మా, ఏం పరిస్థితులా?
పరిస్థితులను బట్టి పరిస్థితులను బట్టి మేడం, పరిస్థితులు
పరిస్థితులు ఏమన్నా ఉన్నాయి. నీ పిల్లలకి చెప్తావా రేపొద్దున మీరు పెళ్ళిళ్ళు చేసుకున్నాక మీ భార్య భర్తలు ఇలా ప్రవర్తిస్తే కనుక అక్రమ సంబంధాలు పెట్టుకోమని నీ వయసు వచ్చిన పిల్లలకి నువ్వు చెప్తావా తల్లిగా?
ఇక్కడ మేమున్నాం ఆడవాళ్ళం, పని చేసుకుని బ్రతుకుతున్నాం, పని చేసుకుని బ్రతకాలి, వచ్చిన దాంట్లో సరిపెట్టుకోవాలి. నాకు ఇవి కావాలి అవి కావాలని అత్యాశ ఉన్నోళ్ళు మాత్రం ఇలాంటి చేష్టలు అన్ని చేస్తూ ఉంటారు. ఇది అత్యాశ అంతే. నీ ఒళ్ళు మాత్రం వంగొద్దు, డబ్బులు వస్తా ఉండాలి. అది ఆ ఏమన్నా ఉంటే మొగుడు మీద తోసేయటం.
ఏమో మీ ఆయన ఏమైనా పని చేస్తాడా? ఇరవై ఏళ్ళు ఆ డబ్బులు ఏం చేస్తాడు?
పని చేస్తారండి. మరి డబ్బులు అయ్యి ఇవ్వరండి, డబ్బులు ఇవ్వరు సార్.
వచ్చిన డబ్బులు?
ఇక్కడ అమ్మా
ఆయన మందు తాగి ఆయన ఎంజాయ్ చేసుకుంటాడు, ఆయన తింటాడు.
ఆ ఎలా పెరిగావమ్మా ఇరవై ఏళ్ళు ఎలా పెంచుకున్నావు ఒళ్ళు?
కమలమ్మ గారు కమలమ్మ గారు కమలమ్మ గారు ఇది డబ్బులకు సంబంధించినటువంటి వ్యవహారం కాదు.
అలాగే నేను పని చేసే చూసుకున్నానండి. చెప్పండి సార్.
మీ ఆయన తాగి నీతో శారీరకంగా నిన్ను సంతృప్తి పరచకపోవటం వల్ల నువ్వు వేరే వాడి దగ్గరికి వెళ్ళావు. ఇది వాస్తవాలు, మాట్లాడుకుందాం. ఎందుకు ఎందుకు మా ఆయన తాగుతాడండి డబ్బులు ఇవ్వడండి, ఎందుకు ఈ మాటలు? నువ్వు దేని గురించి వెళ్ళి అలా అక్రమ సంబంధం అతనితో పెట్టుకున్నావు? డబ్బుల గురించా? డబ్బుల గురించా? ఆ మేస్త్రిని కూడా విడాకులు తీసుకోమని ఆ భార్యకి, నువ్వు విడాకులు తీసుకో, ఇద్దరు కలిపి వెళ్ళి పెళ్లి చేసుకోండి. అంతేగాని అక్రమ
మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారా? చేసుకోరు. ఆయనకి ఆల్రెడీ ఒక కుటుంబం ఉంది. నీలాంటోళ్ళు నలుగురు ఐదుగురు ఉండుంటారు ఆయనకి. నీకు ఓన్లీ ఆయన ఒక ఏటీఎం కార్డు, ఇక్కడ భర్త ఉంటే ఉండని లేకపోతే లేకపోని, అంతేనా?
ఇంకా అప్పటికి ఆయన అన్ని మానుకో, మనం ముందులా కలిసి ఉందామని ఎంత మంచిగా చెప్తున్నాడు ఆయన.
గతి లేక ఇంకో ఛాన్స్ కూడా ఇస్తున్నాడు అతను.
ఆ నీ మీద ఎంత ఇష్టం లేకుండా ఎంత ప్రేమ లేకపోతే ఆ మాట అంటే చెప్పండి.
నీ గురించి
వేరే వాళ్ళు అయితే అసలు ఎన్ని బయట కేసులు వినట్లేదు, చంపేస్తున్నారని చెప్పి.
ఆయన మాటలు వేరు, పనులు వేరు మేడం.
పిల్లల గురించి ఏంటా పనులమ్మా?
మాటలు అలాగా మాట్లాడతారండి, పని చేసే టైంకి
ఏంటా పనులు
నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావండి, మీరు చాలా ఎక్కువ
వేరేలా ఉంటుంది.
సో నీ బాధ ఏంటి అంటే తాగుతాడు, రూపాయి ఖర్చులకి ఇవ్వడు, మా మా కష్టాలు మేమే పడుతున్నాం, ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయి ఉండడం వల్ల ఈ లోపు ఆ మేస్త్రి వచ్చి మిమ్మల్ని ఫైనాన్షియల్గా ఆదుకున్నాడు, ఆయన నువ్వు ఫిజికల్గా ఆదుకున్నావు, ఇంతేనా?
మాట్లాడుతున్నారు. ఏంటండి మీరు కేవలం మీరు తాగుడికి మాత్రమే సంపాదించుకుంటున్నారా?
ఇప్పుడు మీ ఆయన
ఇంట్లో ఏమి ఇవ్వట్లేదని చెప్పేసి మాట్లాడుతుంది కదా, ఏమని చెప్పండి మరి.
లేదు మేడం, అడగండి కావాలండి.
ఆ
ఇన్ని సంవత్సరాల నుంచి లేనిదే వాళ్ళు బతు పైకి వచ్చి ఈ తినడం లేదా, చేయడం
అడిగాము, అడిగితేనే కదా. ఇరవై సంవత్సరాలు
అవును.
లేదా,
చెప్పమ్మా.
ఇరవై సంవత్సరాలు నేను వర్క్ చేస్తున్నాను. నేను కూలి పనికి వెళ్తున్నాను. ఆ పని
మరి ఇప్పుడు కూడా వర్క్
ఏడ పని చేసినావు?
చేసుకున్నా, నేను పని చేస్తున్నానండి.
చేసుకోవచ్చుగా. మరి ఇప్పుడు కూడా వర్క్ చేసుకోవచ్చుగా.
ఏడ పని చేసినావు
హైదరాబాద్లో నాకు తెలియదు కదా సార్.
ఇప్పుడు మేస్త్రి స- మే- మేస్త్రి సంపాదన ఎందుకు నీకు?
ఊళ్ళో అంటే ఏదో పని అందరూ తెలుసు. హైదరాబాద్ నాకు ఏం ఏం తెలియదు కదా సార్.
ఇప్పుడు మేస్త్రి సంపాదన ఎందుకు నీకు? వాడికి పెళ్ళం పిల్లలు ఉన్నారు కదా, ఆ సంపాదన ఎందుకు నీకు?
అప్పుడు మొగుడికి సర్ది చెప్పుకో, ఇక్కడైతే నేను పని చేస్తాను కదా, ఊర్లోనే ఏదో ఒకటి ఇద్దరం కలిసి పని చేసుకుందాం, ఒక పిల్లల్ని పెంచుకుందాం అని చెప్పొచ్చు కదా.
ఏ నువ్వు చేసింది తప్పు, బి నువ్వు ఇంత అడ్డదిడ్డంగా సమర్థించుకుంటున్నావు ఈ వేదిక మీదకి వచ్చామ్మా, ఎంత తప్పది? నువ్వు చేసినటువంటి పని నువ్వు సమర్థించుకుంటున్నావు. వినేటటువంటి నీ పిల్లలు కళ్ళు తిరిగి చచ్చిపోతారు మీ తల్లిదండ్రులను. ఏం మాట్లాడుతున్నావు? బుర్ర పని చేస్తున్నా నీకు?
వాళ్ళకెంత పరువు తక్కువ, వాళ్ళ ఫ్రెండ్స్ తో కనుక స్కూల్ దగ్గర కన్నా వెళ్ళినప్పుడు ఇలా చేశారు పేరెంట్స్ అంటే.
ఏమయ్యా యాదయ్య, నీకిప్పుడు అర్థమవుతుందా?
ఇలాంటి ఆవిడ కావాలా?
ఒక స్త్రీ ఎప్పుడూ కూడా భర్త మంచిగా ఉండాలి, తాగకూడదు, కాస్త ఉన్నంతలో నువ్వు గంజి తీసుకొచ్చి పెట్టినా గాని ఆ అమ్మాయిని ఓదారిస్తే ఈరోజు తప్పుదారి పట్టేది కాదుగా.
మేడం? నేను నేను
నీ బిహేవియర్ వల్ల, నీ తాగుడు వల్ల ఆ అమ్మాయి ఇప్పుడు తప్పుదారి పట్టింది.
నా తాగు వల్ల ఏం లేదు మేడం. ఏం కావాలన్నా కూడా లగలు, చీరలు, ఏం కావాలన్నా కూడా అన్నీ తెచ్చి పెడతాను మేడం వాళ్ళకు.
బాబు నువ్వు కరెక్ట్ అయితే ఇలా తప్పు చేసిన భార్యని ఎవరు కూడా ఇంకో ఛాన్స్ మారమనండి, తీసుకెళ్తానండి అని అనరు.
కరెక్ట్, కరెక్ట్.
నువ్వు ఆల్రెడీ ఆహ్, నువ్వు జీరో పొజిషన్‌లోనే ఉన్నావు. నీకు భార్య అవసరం ఉంది. నీ అవసరం ఆవిడకి లేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది.
నీకు తాగుడు అలవాటు ఉందా లేదా యాదయ్య?
ఉంది సార్.
తాగుడు గురించి మీ ఇద్దరి మధ్యన ఘర్షణ జరిగిందా లేదా ఇంతకు ముందు చాలా సందర్భాల్లో?
తాగుడు వదల ఏమన్నా ఘర్షణ జరగలేదు సార్,
నో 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 నేను అడిగేటటువంటి మాటకు సమాధానం చెప్పు. నువ్వు సంపాదిస్తావా, డబ్బులు ఇంట్లో ఇస్తావా అనేది కాదు. తాగుడు వల్ల ఆవిడ ఇబ్బంది పడిందా లేదా? తాగుడు ఆపేయమని కోరుకుందా లేదా? తాగుడు సంబంధించినటువంటి ట్రీట్మెంట్కి తీసుకెళ్ళిందా లేదా?
తీసుకోలేదు సార్.
మరి ఎందుకు తీసుకోలేదు? నువ్వు ఈరోజు తాగుడు ఆపేసి ఉంటే కనుక నీకు గౌరవంగా ఉండేది, ఆవిడకి గౌరవం ఉండేది కదా. తాగేటటువంటి భర్తలు భార్యలు అందరూ కూడా ఇలా చేయమని మేమేం సమర్థించట్లేదు. కానీ ఈరోజు నువ్వు నిన్ను సరిదిద్దుకుంటే కనుక ఈరోజు ఈ పరిస్థితి కూడా వచ్చి ఉండేది కాదు. మేడం అన్న పాయింట్ కరెక్ట్,
మీరిద్దరేమో కానీ పిల్లలు మాత్రం చాలా సఫర్ అవుతారు.
మేడం అన్న పాయింట్ కరెక్ట్. నువ్వు ఈరోజు ఎందుకు అంత విచ్చలవిడిగా తిరిగేటటువంటి ఆవిడ వెనకతలు పరిగెట్టి నువ్వు మారినా పర్లేదు, నువ్వు నా దగ్గర రా అని ఎందుకు కోరుకుంటున్నావు? కాబట్టి లాయర్ మేడం అన్నట్టుగా నీకు దిక్కులేదు కాబట్టి ఈరోజు నిన్నెవరు స్వీకరించరు కాబట్టి. ఓ ఎస్, నువ్వు పిల్లల గురించే బా తల్లిదండ్రులు ఇద్దరు కలిసి ఉండాలనే ఉద్దేశంతో అయినా కూడా నీకేంటంటే కనుక నీలాగా తాగి నీలాగా వ్యవహరించేటటువంటి వ్యక్తిని ఎవరు స్వీకరించరు కాబట్టి ఆవిడ కాళ్ళ వేళ్ళ పడుతున్నావు, అది ఆవిడ ఉపయోగించుకుంటుంది.
స్వాతి యాదయ్య, విన్నావు కదా మీ ఆవిడ ఏం చెప్తుందో? ఇప్పటికి కూడా నీకు ఆవిడే కావాలని ఉందా?
కావాలా మేడం?
అంటే ఇప్పటికి కూడా కలిసే ఉందాం అనుకుంటున్నావు నువ్వు? నువ్వమ్మా?
ఇద్దరితో కలిసి ఉంటారండి.
ఆ?
ఓర్ని!
ఇద్దరితో కలిసి ఉంటారండి.
ఇదేంటమ్మా ఇది కొత్త స్టైల్ ట్రెండా?